పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలి, జగన్ చేతిలో నుంచి ఆంధ్రప్రదేశ్ని కాపాడాలి అని సవాల్ చేశారు. అసలు గెలిచేదాకా అరుపులు, కేకలు, ఆ వారాహి యాత్రలు అయితే అసలు మామూలు కాదు. ఆడబిడ్డకి రక్షణ లేదు, రక్షణ లేదు, మేము వస్తే రక్షణ కల్పిస్తామని కేకలేశారు. పాపం నంద్యాలలో జరిగిన సంఘటనకి కనీసం దానికి కనీసం భరోసా కల్పించలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు. ఒకసారి వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదనేనండి.
మాకు చూసి పలానా చోట ఉంది అని చూపిస్తే దానమన్నా చేసుకుంటాం సార్. ఏం సార్ మాకు ఇంత అన్యాయం? చంద్రబాబు నాయుడు సార్, పవన్ కళ్యాణ్ సార్, అలాగే నారా లోకేష్ సార్, అన్నా అన్నా పవన్ కళ్యాణ్ అన్న రా అన్నా, నువ్వు కొంచెం మాకు న్యాయం చేయన్నా. ఇంతవరకు ఆచూకీ కనపడలేదన్నా. ఆ ఏడు రోజులు అవుతుంది ఈ రోజుకు. ఆదివారం మిస్ అయింది, ఈ రోజు మళ్ళా శనివారం కూడా ఈ రోజు ఇంతవరకు కనపడలేదు సార్. రండన్నా, నువ్వు నీ ఆశతోనే ఉన్నావన్నా, నువ్వు ఇరవై నాలుగు గంటల లోపల రావాలి, నువ్వు మా ఊరికి వచ్చి మాకు న్యాయం చేయాలన్నా. మాకు నీకోసమే ఉన్నాం మేము. అర్థం కావడం లేదు సార్, మేము బీద వాళ్ళం సార్.
చూడండి, ఇంత తల్లిదండ్రుల ఆవేదన ఎవరికంటే ఎవరికి కనిపించలేదు చూడు.
ఒకవేళ చంపి ఉంటే బాడీ నన్నా.
కేవలం అంటే కేవలం ఒక పది లక్షలు ఇచ్చి వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం చేశారే తప్ప, ఏదైతే ఇంటి దగ్గరికి పోయి భరోసా కల్పించి మీ బిడ్డని ఎలా అయినా తీసుకొస్తామనే విధంగా భరోసా కల్పించలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే గెలవక ముందు మీరు సామాన్యంగా మేము మీ దగ్గరికే వస్తాం, మీ దగ్గరే ఉంటాం, మీకోసమే పరిపాలనిస్తాము, మీ దగ్గరికి అందుబాటులో ఉంటాం అంటామన్న పవన్ కళ్యాణ్ గారు కానీ కనీసం ఆ తండ్రి ఆవేదనని గుర్తించలేకపోయారు. పవన్ కళ్యాణ్ గారు, అన్నగారు మీరే మాకు దిక్కు, మీరే మాకు అండ, కానీ బిడ్డ ఎట్టా చనిపోయింది, మాకు కనీసం చనిపోయిన ఆ డెడ్ బాడీనైనా మాకు ఎతికి పెట్టండి అని ఆ తండ్రి ఆవేదన గుర్తించలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు. గెలవక ముందు మీ ఆడబిడ్డకి రక్షణ లేదు, మేము వస్తే రక్షణ కల్పిస్తామని కేకలేశారు పవన్ కళ్యాణ్ గారు. మామూలుగా కాదు. నిజంగా ఏదైనా గెలిస్తే పవన్ కళ్యాణ్ గారు గారు గెలిస్తే నిజంగా రాష్ట్రం ఏమైనా బాగుపడిద్ది, ఏమైనా ఇట్లాంటి జరిగిన సంఘటనలు మళ్ళీ జరగకుండా ఏదైనా చూసుకుంటారు అని నిజాయితీగా ఉంటారు అనుకున్నాం. కానీ కనీసం ఇన్ని దారుణాతి దారుణాలు సంఘటనలు జరుగుతుంటే కనీసం ప్రశ్నించింది లేదు, కనీసం బ భరోసా కల్పించలేదంటే, ఇంకా కనిపించింది లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. గెలవకముందు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సవాలు చేశారు, గెలిచిన తర్వాత ఏ బాధితురాలకైనా భరోసా కల్పించారా? ఇదే రక్షణ కల్పించడం అంటే పవన్ కళ్యాణ్ గారు? ఇంతమంది ఆడబిడ్డలకి ఇంత అన్యాయం జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ప్రశ్నించడం లేదు? tdp party అయితే ప్రశ్నించరా పవన్ కళ్యాణ్ గారు? ఒక్క వైసీపీ పార్టీనైనా ప్రశ్నించేది పవన్ కళ్యాణ్ గారు?